అంగదుడు రామకథ మొత్తం చెప్పి నువ్వు ఎవరు అని ఆ పక్షిని ప్రశ్నించాడు. అప్పుడా పక్షి, సంపాతి అనబడే నేను జటాయువు సోదరులము. సూర్యుడు ఉదయించినప్పటి నుంచి అస్తమించేలోపు ఆయనతో సమానంగా ప్రయాణం చెయ్యాలని ఒకనాడు మేము పందెం కాసుకున్నాము. అనుకున్న ప్రకారం నేను జటాయువు సూర్యుడి వెనకాల వెళ్ళిపోతున్నాము. అలా వెళుతుండగా మిట్ట మధ్యాహ్నం వేళ మేము సూర్యుడికి దగ్గరగా వచ్చాము. అప్పుడు ఆ సూర్యుడి వేడిని భరించలేక జటాయువు స్పృహ తప్పి కింద పడిపోతున్నాడు. పెద్దవాడిని కనుక తమ్ముడిని రక్షించాలని నేను నా రెక్కలను జటాయువుకి అడ్డంగా పెట్టాను. అప్పుడు ఆ సూర్యుడి వేడికి నా రెక్కలు కాలిపోయి వింధ్యాపర్వతం మీద పడిపోయాను. కానీ నా తమ్ముడు ఎటు వెళ్ళిపోయాడో నాకు తెలియలేదు. మళ్ళీ ఇంతకాలానికి మీ వల్ల నా తమ్ముడి గురించి విన్నాను. నా తమ్ముడు చనిపోయాడన్న వార్త వినడం వల్ల నాకు చాలా బాధ కలుగుతోంది. చనిపోయిన నా తమ్ముడికి జలతర్పణ ఇవ్వాలి అని నేను అనుకుంటున్నాను. కానీ నేను ఎగరలేను. మీరు నన్ను తీసుకెళ్ళి ఆ సముద్ర జలాల దగ్గర దింపండి. నేను నా తమ్ముడికి తర్పణలు ఇస్తాను అన్నాడు. సంపతి కోరిక మేరకు వాళ్ళు ఆయనను సముద్ర తీరానికి తీసుకువెళ్లారు. ఆయన అక్కడ జటాయువుకి తర్పణలు సమర్పించాడు. మళ్ళీ వెనక్కి తిరిగొచ్చాక ఆ వానరాలు సంపతితో, జటాయువు రామకార్యంలో సహాయం చేశాడు, నువ్వు కూడా రామకార్యంలో ఏమన్నా సహాయం చేయగలవా? నీకు సీతమ్మ జాడ ఏమన్నా తెలుసా అని అడిగారు. అప్పుడు ఆ సంపాతి, రెక్కలు కాలిపోయి ఇవాళ ఇలా పడి ఉన్నాను, నేను ఏమి చేయగలను? కానీ రామకార్యానికి నేను మాట మాత్రం సహాయం చేస్తాను. సీతమ్మను రావణుడు ఆకాశ మార్గంలో తీసుకువెళుతున్నప్పుడు ఆమె ఆభరణాలని కొంగుకి చుట్టి విడిచిపెట్టడం నేను చూశాను. ఆ రావణాసురుడు సాక్షాత్తు కుబేరుడి తమ్ముడు. ఆయన లంకా నగరానికి అధినేత. ఈ సముద్రానికి దక్షిణ దిక్కున వంద యోజనముల అవతల లంక ఉంటుంది. ఆ లంకలో ఎక్కడ చూసినా బంగారు స్తంభములతో నిర్మింపబడ్డ భవనాలు ఉంటాయి. అటువంటి లంకా నగరంలో దీనురాలై పచ్చని పట్టుపుట్టం కట్టుకొని ఏడుస్తూ చుట్టూ రాక్షస స్త్రీలు ఉండగా సీతమ్మ ఉంది. నాకు ఇవన్నీ ఎలా తెలుసని అడుగుతారేమో. నేను ఇక్కడ నుండే సీతమ్మని చూడగలను. నేను దివ్య దృష్టితో చూడగలను. మాకు ఆ శక్తి ఉంది. ఎందుకంటే భూమి నుండి ఆకాశానికి కొన్ని అంతరములు ఉన్నాయి. మేము తినే తిండి చేత, సహజంగా మేము జన్మించిన జాతి చేత వంద యోజనముల అవతల ఉన్న విషయాన్ని కూడా ఇక్కడ ఉండి చూడగల దృష్టిశక్తి మా కంటికి ఉంటుంది. అదిగో దూరంగా లంకా పట్టణంలో అశోకవనంలో సీతమ్మ కూర్చుని ఉండటం నాకు కనిపిస్తుంది. మీలో ఎవరైనా సాహసం చేసి వంద యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళగలిగిన వాడు ఉంటే సీతమ్మ యొక్క దర్శనం చేయవచ్చు. సహజంగా పక్షులకి ఆకలి ఎక్కువ. అందుకని నాకు ఎక్కువ ఆకలిగా ఉండేది. కానీ వెళ్ళి తిందామంటే నాకు రెక్కలు లేవు. నా కొడుకు రోజూ వెళ్ళి ఆహారం తీసుకొచ్చేవాడు. ఒకనాడు ఆహారం తీసుకురావడానికి వెళ్ళిన నా కొడుకు ఎంతసేపటికి వెనక్కి రాలేదు. కడుపు నకనకలాడుతూ నేను ఎదురు చూస్తున్నాను. అప్పుడు ఒట్టి చేతులతో వచ్చిన నా కొడుకు, నాన్నగారు, నా దోషం లేదు. నేను పొద్దున్నే వెళ్ళి సముద్రంలో పర్వతం మీద కూర్చొని సముద్ర జలాలలోకి చూస్తున్నాను. ఏదన్నా పెద్ద ప్రాణి కనపడగానే తీసుకొచ్చి మీకు పెడదాము అనుకున్నాను. కానీ ఇంతలో ఆకాశంలో నల్లటి స్వరూపంతో ఉన్న రాక్షసుడు కనపడ్డాడు. ఒక స్త్రీ అతని చేతులలో తన్నుకుంటుంది. ఆమె హా రామా లక్ష్మణ అని అరుస్తుంది. నేను వాడిని చూసి ఆహారం దొరికింది అనుకున్నాను. కానీ వాడు నా దగ్గరికి వచ్చి నమస్కరించి, మహానుభావ, నాకు దారి విడిచిపెట్టవయ్యా అన్నాడు. అలా బతిమాలుతూ ఉండటంతో నేను ధిక్కరించకుండా వాడిని వదిలిపెట్టేశాను. కానీ వాడు వెళ్ళిపోగానే ఆకాశంలో దేవగణాలు, ఋషిగణాలు నా దగ్గరికి వచ్చి, అదృష్టవంతుడివిరా, బతికిపోయావు. వాడు దుర్మార్గుడు, వాడి పేరు రావణాసురుడు, వాడు చాలా బలవంతుడు, వాడికి విశేషమైన వరాలు ఉన్నాయి అని చెప్పి వెళ్ళారు. ఈ విషయాన్ని నా కొడుకు చెప్పడం వల్ల సీతమ్మ గురించి తెలిసింది. సీతమ్మని రావణాసురుడే అపహరించి లంకకి తీసుకువెళ్ళాడు.
నేను వింధ్యాపర్వతం మీద రెక్కలు కాలిపోయి పడినప్పుడు ఆరు రోజుల పాటు స్పృహ లేకుండా ఉన్నాను. ఆరు రోజుల తరువాత తెలివొచ్చింది. నా తమ్ముడు ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియలేదు. నాకేమో రెక్కలు కాలిపోయాయి. అందుకని ఆ పర్వతం మీద నుండి కిందికి దూకి మరణిద్దాము అనుకున్నాను. కానీ ఒకసారి నిశాకర మహర్షి పాదములకు నమస్కారం చేసి ఆ తర్వాత ప్రాణాలు విడిచిపెడదాము అనుకున్నాను. ఎందుకంటే నేను నా తమ్ముడు ఇద్దరము కామరూపులము కాబట్టి మనుష్య రూపాన్ని పొంది అక్కడ ఉండే నిశాకర మహర్షి పాదాలకు అప్పుడప్పుడు నమస్కారం చేస్తుండేవాళ్ళము. అందుకని అలా వెళ్ళిన నేను నిశాకర మహర్షి పాదములకు నమస్కారం చేయగా ఆయన నన్ను చూసి, ఏమైంది, ఇంతకాలం తరువాత వచ్చావు, నీ తమ్ముడు ఎక్కడా, నీ రెక్కలు కాలిపోయి ఉన్నాయేంటి అని అడిగారు. అప్పుడు నేను జరిగినదంతా చెప్పాను. అప్పుడు ఆయన, సంపాతి, బెంగ పెట్టుకోకు, భవిష్యత్తులో నీ వల్ల ఒక మహత్కార్యం జరగవలసి ఉంది. నువ్వు కొంతకాలానికి సీతాపహరణాన్ని చూస్తావు. ఆ సీతమ్మని అన్వేషిస్తూ వానరాలు వస్తాయి. వాళ్ళకి నువ్వు మాట సాయం చెయ్యి. నేను నీకు అభయం ఇస్తున్నాను. అలా చేస్తే నీ కాలిపోయిన రెక్కలు మళ్ళీ నీకు వస్తాయి. అందుకోసంగాను నువ్వు ఈ కొండ మీదే వేచి ఉండు అని చెప్పాడు. అంతేకాక సీతమ్మని అపహరించిన తర్వాత ఆమెను వశం చేసుకుందామని రావణాసురుడు తన అంతఃపురం చూపిస్తాడు. దివ్యమైన భోజనము పెడతాడు. కానీ ఆ తల్లి కన్నెత్తి కూడా చూడదు, ఒక మెతుకు ముట్టదు. ఆ తల్లి కోసం దేవేంద్రుడు ప్రతిరోజు దేవతలు కూడా చూడనటువంటి దివ్యమైన పాయసాన్ని పంపిస్తాడు. కానీ సీతమ్మ ఆ పాయసాన్ని తినదు. ఆమె పైన ఉన్న పాయసాన్ని తీసి ఈ భూమండలంలో ఎక్కడైనా సరే రామలక్ష్మణులు బతికుంటే ఈ పాయసం వారికి చెందుకాక, ఒకవేళ రామలక్ష్మణులు శరీరాలను విడిచిపెట్టి ఉంటే ఊర్ధ్వలోకములలో ఉన్న వాళ్ళకి ఈ పాయసం చెందుకాక అని భూమి మీద ఉన్న పాయసాన్ని పెడుతుంది. ఆ సీతమ్మ తిన్న అన్నం రావణుడు పెట్టింది కాదు. ఆ విషయాన్ని వానరులు వచ్చాక వాళ్లకు చెప్పు అని ఆనాడు నిశాకర మహర్షి నాకు చెప్పారు. అందుకని ఇన్ని వేల సంవత్సరముల నుండి నేను ఇలా బతికి మీకోసం ఎదురు చూస్తున్నాను అంది.